జై congress, జై congress, జై జై congress, జై జై congress, జై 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 congress, జై congress.
కి మిత్రపక్షాలు టీడీపీ, జనసేన బలపరిచిన congress అభ్యర్థి పోట్రు అర్జునరావు గారు వచ్చారు. ఆయన గారి వెంట చాలా మహిళామణులు వచ్చారు. సో ఇక్కడ కొంతమంది మహిళలు ఉన్నారు. సో వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు అర్జునరావు గారి తరపున వచ్చారండి మీరు? Okay okay okay.
అవును సార్.
ఇప్పుడు మనకి congress పథకాలు మరి ఇప్పుడు మీకు అసలు ఏం ఉపయోగపడుతున్నాయి? ఇప్పుడు congress అభ్యర్థిని గెలిపించాలని వచ్చారు కదా మీరు. సో మరి అసలు congress అభ్యర్థిని ఎందుకు గెలిపించాలి? అసలు మీకు congress ప్రభుత్వం వచ్చిన తర్వాత మీకు ఏం లాభాలు జరిగినాయి? అది నాకు ఇల్లు వచ్చిందా?
మాకు ఒకటి గృహం వచ్చింది సార్, ఇల్లు వచ్చింది సార్.
ఓకే, ఏం పేరు మీ పేరు?
నా పేరు కృష్ణవేణి అండి, ఎర్రబోయినపల్లి గ్రామం, kalluru మండలం, khammam జిల్లా.
ఓకే, కృష్ణవేణి గారు.
మాకు గృహలక్ష్మి వచ్చింది సార్. కరెంటు ఫ్రీ అయింది సార్. గ్యాస్
కరెంట్ ఇంతకుముందు మీరు ఎంత కట్టేది నెలకి? అప్పట్లో
1500, 2000, 1000 కంపల్సరీ.
నెలకి ఒక 1000 అయితే కంపల్సరీ కడతారు. సో ఇప్పుడు కనీసం అంటే నెలకు ఒక 1000 1500 అన్నా మీకు సంవత్సరానికి ఒక 10,000 అయితే మీకు మిగులుతున్నట్టేనా?
800 లోపు వస్తుంది సార్ ఇప్పుడు. మిగులుతున్నాయి సార్.
మిగులుతున్నట్టే, మిగులుతున్నట్టే, మిగులుతున్నా
వస్తున్నాం సార్.
ఉంది. కరెంట్ బిల్లు అదైతే ఉచిత బస్సు ఉపయోగపడుతుంది. మరి సన్న బియ్యం ఏమన్నా ఎంత
సన్న బియ్యం కూడా తింటున్నాం సార్ మేము. రేషన్ బియ్యం తింటున్నాం మేము.
తింటున్నారా? మొన్న ఇప్పుడు శారీస్ ఇచ్చారు గవర్నమెంట్.
బాగున్నాయి సార్.
సో అప్పుడు బీఆర్ఎస్ ప్రభుత్వంలో కొన్ని శారీస్ వచ్చినాయి. వాటి అవి బాగున్నాయి, ఇవి బాగున్నాయా?
ఇవే బాగున్నాయి సార్, బెనిఫిట్ ఉన్నాయి.
బాగున్నాయండి. ఏ సార్
కంపలకి
ఇప్పుడైతే సీలు కట్టుకోవచ్చా అండి?
ఆ శారీ మీద ఈ శారీ బాగా బెనిఫిట్ ఉంది సార్.
బాగుందా? ఓకే. మరి బియ్యము అప్పటికి ఇప్పటికి క్వాలిటీ ఎట్లా ఉన్నాయి బియ్యం?
ఇవే బాగున్నాయి సార్. రేషన్ బియ్యం బాగున్నాయి, వాటి మేము తింటున్నాం కూడా.
బియ్యం బాగుందా? తింటున్నారా?
బియ్యం కొనుక్కునే అవసరం లేకుండా రేషన్ బియ్యం మాకు బాగా ఉపయోగపడుతుంది.
సో మరి గ్రూపుల్లో ఉంటే అవి కూడా ప్రభుత్వం ఏదో ఎక్కువ సబ్సిడీ ఇచ్చారా?
అవును సార్, అవుతున్నాయి సార్ మాకు.
పావులాడు ఇచ్చారండి.
ఇచ్చారు సార్.
సో పర్లేదంటారా?
పర్లేదు సార్, పర్లేదు సార్.
పర్లేదంటారా? సో మీ అభ్యర్థిని గెలిపించాలంటారా మరి?
గెలిపి అదే అర్జునరావు గారు పక్కా గెలిపిస్తాం సార్ మేము. నిలబెడతాం మేము.
సార్.
గెలిపిస్తాం
మేము
నమస్తే, మనం ప్రస్తుతం khammam జిల్లా సత్తుపల్లి కాన్స్టిట్యున్సీ కల్లూరులో ఉన్నాం. మనం లింగాల పంచాయతీ ఆఫీస్ దగ్గర ఉన్నాం. సో మెయిన్ కల్లూరులో కానీ ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో కానీ ఎర్రబోయినపల్లి అనే గ్రామం బాగా వినిపిస్తుంది. సో ఇప్పుడు ఎర్రబోయినపల్లి గ్రామానికి congress అంటే టీడీపీ అండ్ కూటమి బలపరిచిన అభ్యర్థి నామినేషన్ వేస్తున్నారు. ఇక్కడ మన congress అభ్యర్థి ఉన్నారు అండ్ టీడీపీ బలపరిచిన అభ్యర్థి.
నమస్తే సార్.
మీ పేరండి?
పోటు అర్జున్ రావు, ఎర్రబెనపల్లి congress పార్టీ అభ్యర్థిగా, టీడీపీ బలపరిచిన congress పార్టీ అభ్యర్థిగా నామినేషన్ వేయడానికి వచ్చాం.
అర్జున్ గారు ఓకే ఓకే. ఇప్పుడు మీ ఊరు బాగా వార్తల్లో ఉంది. సో మరి అక్కడ చాలా హడావుడి నడుస్తుంది. మరి మీరు గెలవటానికి మీరు ఏం ప్రయత్నాలు చేస్తున్నారు, ఏం హామీ ఇస్తున్నారు?
మేము ఎమ్మెల్యే గారి సహకారంతో పూర్తిగా డ్రైనేజ్ వ్యవస్థను కానీ ప్లస్ అభివృద్ధి పనులు అంటే చాలా చేసినాం, ఇంకా చేస్తాం. 2 సంవత్సరాలు చేసిన పనులు ఏంటంటే మెయిన్ 1,80,00,000 పెట్టి డ్రైనేజ్ వ్యవస్థ, 46 లక్షలు 50 లక్షలు సుమారుగా 42 లక్షలు పెట్టి సీసీ రోడ్లు, మళ్ళీ ఇందిరమ్మ ఇల్లు ఆ పథకంలో 26 కాలనీలు తీసుకురావడం జరిగింది. అందులో 20 కంప్లీట్, 6 చివరి దశకు ఉన్నాయి. మళ్ళీ ఇక మూడోది నాలుగో దశ వాటర్, దానికి అసంపూర్తిగా ఉన్న వాటర్ ట్యాంకీని క్లీన్ చేసి దాన్ని ఏరియా స్పెషల్గా బోర్లు ఎమ్మెల్యే గారి సహకారంతో 4 లక్షల రూపాయలు తీసుకొచ్చి బోర్ వేసి పైప్ లైన్ వేసి వాటర్ సప్లై చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఇప్పుడు మన అంగన్వాడీ కేంద్రం 12,50,000 రూపాయలు పెట్టి అంగన్వాడీ బిల్డింగ్ కూడా సహకారం జరిగింది. మరి మీకు అట్లా చేసుకుంటూ పోతుంటే చాలా ఉన్నాయి. అది ఎమ్మెల్యే గారు చెప్పండి,
అర్జున్ రావు గారు ఇప్పుడు యాక్చువల్గా వాళ్ళు కూడా మేము బీఆర్ఎస్ 10 years పాలించాము, ఆ టైంలో మేము చాలా నిధులు తీసుకొచ్చి డెవలప్ చేసినామని అంటున్నారు.
వాళ్ళు తీసుకొచ్చిన నిధులు ఏం లేదు సార్. వాళ్ళు తీసుకొచ్చిన 10 10 తీసుకొచ్చారు, కానీ ఇల్లు అన్నారు అవి లేదు, పింఛన్లు అన్నారు అవి లేవు, మళ్ళీ కాకపోతే రేషన్ కార్డులు లేవు.
రేషన్ కార్డు అన్నారు అవి లేవు.
రేషన్ కార్డులు ప్రతి ఇంటికి దగ్గర దగ్గర 220 రేషన్ కార్డులు కొత్త కుర్రలకి పెళ్ళిళ్ళు అయ్యి ఏరే కాపురాలు పెట్టిన కుర్రలందరికీ కూడా 220 రేషన్ కార్డులు ఇవ్వడం జరిగింది. ఆల్రెడీ నడుస్తున్న 2 మంత్స్ నుంచి వాళ్ళు రేషన్ తీసుకుంటున్నారు. ఇకపోతే లేడీస్ మొత్తం ఉచిత బస్సు, కరెంటు బిల్లు, గ్యాస్ ఇవన్నీ కూడా పథకాలు బాగానే ఉన్నాయి ఎర్రబెల్లిపల్లికి. ప్లస్ ఇదేంటంటే మళ్ళీ రేషన్ బియ్యం, వైట్ సన్న బియ్యం ఇప్పుడు ఎవరు కూడా అమ్మటం జరగట్లేదు, మొత్తం కూడా ఇంట్లోనే తీసుకుంటున్నారు.
రైతులకు బోనస్,
ఆ బియ్యంతో భోజనం చేయడం జరుగుతుంది ప్రతి ఇంట్లో, ఆడపిల్లలు మగవాళ్ళు అయినా ఎవరైనా సరే ప్రతి ఇంటికి కూడా. ఇకపోతే మరి మెయిన్ ఏంటంటే ఇక్కడ అభివృద్ధి కార్యక్రమాలు ఇప్పుడు మెయిన్ చేయాల్సింది మేము ఏంటంటే, నేనుగా మా ఎమ్మెల్యే గారి సహకారంతో గెలిచి సర్పంచ్ అభ్యర్థిగా గెలిచిన తర్వాత నేను చేసిన కార్యక్రమం ఏంటంటే, సుమారుగా ఏ ఎస్సీ కాలనీ పోయినా, ఓసీ కాలనీలైనా, ఎస్సీ కాలనీ ఎక్కడ పోయినా కానీ సీసీ రోడ్డు ప్లస్ ఇవన్నీ కాకుండా ఈ హౌసింగ్ ఇల్లు ఇందిరమ్మ కాలనీ కావాలని అందరూ కోరుకుంటున్నారు. దానికి 120 150 ఇల్లు దాకా ఉన్నాయి. ఒక పాత ఎర్రబెంపల్లి, కొత్త ఎర్రబెంపల్లికి వచ్చి ఒక 70-80 కాలనీలు, మొత్తం కలిపి 250 కాలనీలు కావాలని అప్లికేషన్ పెట్టుకోవడం జరిగింది. దానికి పూర్తి సహకారం అందిస్తున్నాను మా డాక్టర్ గారు ప్లస్ మా రాగమయ్య మేడం గారు. దాని వంతు నా వంతుగా వాళ్ళ మీద ఇంకా ప్రెషర్ తీసుకొచ్చి ఎమ్మెల్యే గారు కానీ ఆడ తీసుకొని మంత్రి గారి దగ్గర ఆడ నుంచి ఇంకో మంత్రి గారి దగ్గర పోయి అయినా గృహ నిర్మాణ శాఖ దగ్గర పోయి అయినా తీసుకొచ్చి ఆ 250 కాలనీలు పూర్తి చేయాలనే ధ్యేయంతో ఈ పార్టీలో అభ్యర్థిగా పోటీ చేయడం జరుగుతుంది.
అభివృద్ధి మీతోనే సాధ్యం అంటారా?
అభివృద్ధి మాతోనే సాధ్యం.
ఎందుకంటే అధికార పార్టీ మీది కాబట్టి అంటారా?
100% congress పార్టీతోనే సాధ్యం,
100%.
అంతే అంట.
100%. ఎందుకంటే ముగ్గురు మంత్రులు, ఒక ఎమ్మెల్యే, ఆ అభివృద్ధితోనే మేము ముందుకెళ్తాం.
సో ప్రతిపక్ష
లక్ష పార్టీకి వేసిన జీరోగా సార్. మీకు తెలియదు ఏంటంటే kalluru మండలం, kalluru మండలం khammam జిల్లాకు వచ్చేసి ముగ్గురు మంత్రులు వచ్చేసి మాకు ఎమ్మెల్యే
గత 10 సంవత్సరాల్లో ఒక ఇందిరమ్మ ఇల్లు కూడా ఇయ్యలే, ఒక డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇయ్యలే.
ఇక వాళ్ళ ఎమ్మెల్యే లేడు, వాళ్ళకి ఎమ్మెల్యే లేడు, ఒక మంత్రి లేడు.
ఇంకా ఇప్పుడు మీరు గెలిస్తే ఇంకా మీ మండలంలో మీ గ్రామానికి ఎక్కువ నిధులు వస్తాయని అంటున్నారు, అది రావచ్చు అంటారా?
100% పోరాడి నాకు
ఎర్రబోయినపల్లికి ఎక్కువ.
ప్రతి పేదోడు ఇల్లు కట్టుకున్నాడు.
ఇచ్చిన హామీ అది. ఒక ఎమ్మెల్యే గారు, ఒక డాక్టర్ గారు నాకు ఇచ్చిన హామీతో నేను వీళ్ళందరికీ ఇంతమందిలో కూడా వాగ్దానం చేస్తాను. నడి రోడ్డు మీద ఉండి ఒక అభ్యర్థిగా పోటీ చేసే అభ్యర్థిగా నేను సాధిస్తానని నమ్మకం నుండి నేను ముందుకెళ్తాను.
ఓకే. సో ఇది ఇక్కడ వివాద రైతులు పోటు అర్జునరావు గారు ఉన్నారు. సో మహిళలు చాలామంది ఉన్నారు. congress పథకాలు బాగా ఉపయోగపడుతున్నాయని చెప్తున్నారు. సో అండ్ ఇక్కడ ఎర్రబోయినపల్లి గ్రామంలో మాత్రం congress గెలిస్తే, మిత్రపక్షాలు congress గెలిస్తే మాత్రం మండలంలో అధిక నిధులు కూడా ఇక్కడికే వస్తాయని ఆయన చెప్తున్నారు. సో ఆయన గారికి ఓటేయమని ఆయన అభ్యర్థిస్తున్నారు.